అందరికీ నమస్కారం. Welcome to Bharathi Media. భారతదేశ రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాలకు ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం 42 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఈ 42 పార్లమెంటు స్థానాలలో ఎవరు ఏ కూటమికి చెందిన పార్టీలు ఎక్కువ సీట్లను గెలుచుకుంటే ఆ పార్టీకి సెంటర్లో అంత బలం ఉంది అని ప్రధాన జాతీయ పార్టీలు నమ్ముతుంటాయి. దీనిలో భాగంగానే 2024 ఎలక్షన్స్లో ఢిల్లీలో ఎర్రకోట మీద జెండా ఎగరవేయటానికి ఇరు పార్టీలు అంటే బీజేపీ కూటమి, దాంతోపాటు కాంగ్రెస్ కూటమి కూడా రెండు రెడీగా ఉన్నాయి. ఈ 2024 ఎలక్షన్స్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది చూసుకుంటే బీజేపీ అని కొంతమంది అంటున్నారు, లేదు ఈసారి కాంగ్రెస్ పార్టీ దూసుకొస్తుంది, రాహుల్ గాంధీ పీఎం అవుతారు అంటూ కొంతమంది విశ్లేషణ చేస్తున్నారు. దానిలో భాగంగానే ఇండియా టుడే ఏదైతే ఉందో, ఇండియా టుడే సర్వేలు అనేవి చాలా బాగుంటాయి, వాళ్ళు యాక్యురసీగా చేస్తారు, యథార్థంగా ఉంటాయి. మనం ఏదైతే మనం తెలంగాణకు సంబంధించి కూడా తెలంగాణ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి క్లియర్ కట్ మెజారిటీ వస్తుంది అని చెప్పి చాలా సర్వే సంస్థలు తెలంగాణలో సర్వే చేశాయి. కానీ ఇండియా టుడే ఇచ్చిన సర్వే మాత్రం 100% పర్ఫెక్ట్గా ఏదైతే ఎన్ని సీట్లు వస్తాయని చెప్పాయో కరెక్ట్గా అన్ని సీట్లు వచ్చాయి. దాంతో ఇప్పుడే కాదు, గత ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు సర్వేలు చేస్తున్నారు ఇండియా టుడే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కూడా ఇండియా టుడే లోక్సభ స్థానాలలో అంటే India Today mood of the nation 2024 ఫిబ్రవరిలో ఈ సర్వే చేశారు. ఈ ఫిబ్రవరి సర్వేకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు, ఎంపీ సీట్లు వస్తాయి అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే మీరు చూస్తున్నారు, మొత్తం మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. 25 పార్లమెంటు స్థానాలలో tdp ఏదైతే ఉందో 17 సీట్లు గెలుస్తుంది అని చెప్పి ఇండియా టుడే చెప్తుంది. దాంతోపాటు వైఎస్ఆర్సీపీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 8 స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పి ఇండియా టుడే చెప్తుంది. అంటే మొత్తం 25 స్థానాల్లో 18 tdp అండ్ 8 వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఇండియా టుడే చెప్తుంది. అంటే ఇది పొత్తులకు ముందు, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు చెప్పిన సర్వే. దాని తర్వాత వాళ్ళు దీంట్లో బీజేపీ వస్తుందా లేకపోతే బీజేపీ, జనసేన అండ్ tdp కూటమికి వస్తుందా అనేది వాళ్ళు చెప్పలేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో tdpకి 17 సీట్లు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి 8 సీట్లు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఏదైతే బీజేపీ ఉందో బీజేపీకి ఇక్కడ ఏ ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు అన్నట్టు ఇండియా టుడే సంస్థ చెప్తుంది. అంటే నేషనల్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో, మేము జాతీయ పార్టీ, మేము మిగతా రాష్ట్రాలలో చాలా ఎక్కువ సీట్లు సంపాదించాము, మేమే గెలవబోతున్నాము అనే కొన్ని పార్టీలు ఏదైతే ఉన్నాయో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, ఇక్కడికి వచ్చేతలకే ఆంధ్రప్రదేశ్లో అంటే దక్షిణాదిన అంత ప్రభావం చూపలేకపోతున్నాయి. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక్క సీటు కూడా అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీజేపీ కానీ ఒంటరిగా వెళ్ళి ఒక్క సీటు కూడా తీసుకునే అవకాశం లేదు అని చెప్పేసి ఇండియా టుడే చెప్తుంది. దీంతో పాటు మనం ఓట్ షేర్ విషయానికి వచ్చినట్టయితే ఓట్ షేర్స్ ఏ విధంగా ఉంటుంది, ఓటింగ్ అనేది మనం చూసుకున్నట్లయితే దీంట్లో మొత్తం ఇండియా టుడే సర్వే సంస్థ చెప్పిన దాన్ని బట్టి తెలుగుదేశం పార్టీ 45% అంటే 45% ఓట్ షేర్తో తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గరగా 17 స్థానాలను గెలుచుకోబోతుంది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ 41.1% ఓట్లతో 41.1% ఓట్లతో 8 పార్లమెంటు స్థానాలని ఇప్పటికిప్పుడు దక్కించుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఇండియా టుడే చెప్తోంది. అంటే ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీ ఉంది. పొత్తులైతే ఇప్పటి వరకు పొత్తులకు సంబంధించి బీజేపీ కూడా వస్తుందని చెప్తున్నారు, tdp జనసేన కలిసి వెళ్తున్నాయి, వీళ్ళతో పాటు బీజేపీ కూడా కలిసి వస్తుంది. అంటే ఏ పార్టీకి ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నది ఇప్పుడు కరెక్ట్గా ఏం చెప్పే పరిస్థితి లేదు. కానీ వాళ్ళు ఇప్పటి వరకు చేసిన సర్వేలో మాత్రం tdp పార్టీకి 17 స్థానాలు, వైసీపీ పార్టీకి 8 లోక్సభ స్థానాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఈ సంఖ్య tdp నుంచి కొంచెం తగ్గొచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ నుంచి పెరగొచ్చు, లేదా tdp కూడా ఎక్కువయ్యి వైఎస్ఆర్సీపీ నుంచి తక్కువయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా ఎలక్షన్కి చాలా టైం ఉంది కాబట్టి వాళ్ళు దానికి సంబంధించి ఏం చెప్పే ప్రయత్నం చేయలేదు ఇండియా టుడే సంస్థ. దీంతో పాటుగా ఓట్ షేర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఓట్ షేర్కి సంబంధించి tdp పార్టీకి 45% ఓట్ షేర్ వస్తుంది అని చెప్పి ఇండియా టుడే సంస్థ చెప్తుంది. దాంతోపాటు వైఎస్ఆర్సీపీకి 41.1% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇండియా టుడే సర్వే సంస్థ చెప్తుంది. దీంతో పాటు అదర్స్ ఎవరైతే ఉన్నారో అదర్స్ వాళ్ళు 9.1, ఈ 9.1లో కాంగ్రెస్ పార్టీ దాంతోపాటు బీజేపీ ఈ రెండు కూడా ఈ 9.1లోంచే ఓట్ షేర్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. దానిలో భాగంగానే 9.1% షేర్ ఏదైతే ఉందో జాతీయ పార్టీలు అంటే బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందండి. దీంట్లో మళ్ళీ ఎంత ఎంత అనేది కూడా ఇండియా టుడే చెప్పింది. బీజేపీ పార్టీ ఏదైతే ఉందో 2.1% ఓట్లు, 2.1% ఓట్ షేర్ తీసుకోబోతుంది ఏపీలో అని చెప్తుంది. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ అంటే విభజన తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ఘోరంగా ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొంచెం పుంజుకునే అవకాశం ఉంది. ఎట్లా అంటే వైఎస్ షర్మిల ఏపీకి సంబంధించి పిసిసి చీఫ్గా ఆవిడ అక్కడ ఉన్నారు, ఇప్పుడు జనంలోకి వెళ్తున్నారు. దాని నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మూడుని చూస్తే వాళ్ళు దగ్గర దగ్గరగా 2.7% ఓట్ల షేర్తో వాళ్ళు అక్కడ ఓట్ షేర్ తెచ్చుకునే అవకాశం ఉందని చెప్పి ఇండియా టుడే అనే సంస్థ చెప్తుంది. టోటల్గా చూసుకున్నట్టయితే ఓట్ షేర్స్ని మనం ఒక్కసారి క్లారిటీగా చేసుకున్నట్టయితే tdp కి 45%, వైఎస్ఆర్సీపీకి 41.1%, బీజేపీ 2.1%, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 2.7% ఓట్లతో ఆంధ్రప్రదేశ్లో తమ యొక్క ఓటు బ్యాంక్ని పదిలంగా ఉంచుకోబోతోంది అని చెప్పేసి India Today C voter survey చెప్తున్నారు.